Hello everyone, welcome back to my channel. Summer వచ్చేసింది, పిల్లలు ఐస్ క్రీమ్ తినాలని గోల గోల చేస్తూ ఉంటుంటారు కదా. సో బయట కొనకుండా ఇంట్లోనే హైజీనిక్గా ఏ కెమికల్స్ వాడకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని బయట దొరికే ఐస్ క్రీమ్ లాగే ఈజీగా ఇంట్లో 2 టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ని ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే పిల్లలకి ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ బైట్స్ని కూడా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్లో ఆక్రోట్, బాదాం, కాజు, షుగర్, ఇలైచి అలాగే కుంకుమ పువ్వు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ ఉన్న ప్యాన్ తీసుకుని అందులో 1 లీటర్ పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ ప్యాకెట్ పాలే వాడాను. మీరు కావాలనుకుంటే ఫుల్ క్రీమ్ పాలను కూడా తీసుకోవచ్చు. అలాగే నేను ముందే పాలని బాయిల్ చేసి ప్రాసెస్ ఈజీగా అవుతుందని సగం అయ్యేంత వరకు బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకుని షుగర్ కరిగేంత వరకు 2 మినిట్స్ కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. 2 ఫ్లేవర్స్ చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఈ పాలలోని సగం పాలని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగతా సగం పాలల్లో ముందు చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ని వేసుకుని కలుపుతూ ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈ మిక్చర్ ఇలా కొంచెం థిక్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న వాటర్మెలన్ పీసెస్ని వేసుకుని గ్రైండ్ చేసి వాటర్మెలన్ జ్యూస్ని స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. ఇంట్లో చేసుకునే ఐస్ క్రీమ్స్లో ఇలా ఫ్రెష్ క్రీమ్ వాడుకుంటే సేమ్ మనకి బయట దొరికే ఐస్ క్రీమ్ లానే ఉంటుంది. ఈ ఫ్రెష్ క్రీమ్ని 2 అవర్స్ పాటు ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోవాలి. ఇలా ఫ్రీజ్ చేసుకుంటే మనకి ఐస్ క్రీమ్ చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ క్రీమ్ని ఒక బౌల్లో వేసుకుని బీట్ చేసుకోవాలి. ఈ క్రీమ్ని బీట్ చేసుకునేటప్పుడు కింద ఒక బౌల్ కానీ ప్యాన్ కానీ పెట్టుకుని దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకుని బీట్ చేసుకోవాలి. ఇలా ఈ క్రీమ్ కొంచెం థిక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పౌడర్డ్ షుగర్ వేసుకుని మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఇది బీట్ చేయడానికి ఒక 15 to 20 minutes time పడుతుంది హ్యాండ్ బ్లెండర్తో అయితే. హ్యాండ్ విస్క్తో అయితే ఒక 30 to 40 minutes time పడుతుంది. ఈ క్రీమ్ థిక్ అవ్వాలంటే మనం చేసే బౌల్ అలాగే క్రీమ్ కూడా చల్లగా ఉండాలి టెంపరేచర్. నేను ముందు హ్యాండ్ బ్లెండర్ యూస్ చేశాను కదా, దాన్ని ఫ్రీజర్లో పెట్టాను, కానీ అది యూస్ చేస్తున్న కొద్దీ హీట్ అయిపోయింది. బ్లెండర్ హీట్ అవ్వడం వల్ల క్రీమ్ థిక్ అవ్వట్లేదు అనమాట. సో అందుకని నేను హ్యాండ్ విస్క్తోనే విస్క్ చేస్తూ ఉన్నాను. హ్యాండ్ విస్క్ చేసేటప్పుడు ఈజీగానే అవుతుంది, కానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట.
ఒక 30 to 40 minutes time పడుతుంది. చూడండి, ఇలా క్రీమీగా థిక్గా అయిపోతుంది. ఇలా థిక్ అయిన తర్వాత ఆపేసి ఇంకా మీకు ఇంకా థిక్గా కావాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది. సో అందుకని స్టాప్ చేసేసి ఇప్పుడు దీంట్లో ముందు మనం పాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలని ఇందులో వేసేసేయాలి. ఇందులో వేసుకొని నెమ్మదిగా ఒకసారి కలుపుకోండి. గట్టిగా విస్ చేయకండి, నెమ్మదిగా ఇలా కలిపేసుకొని పెట్టుకోండి. 2 ఫ్లేవర్స్ చేస్తున్నాను కాబట్టి ఈ క్రీమ్ని కూడా 2 పార్ట్స్గా డివైడ్ చేసి పెడుతున్నాను. ఈ క్రీమ్ యూజ్ చేసి మీరు ఏ ఫ్లేవర్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక పార్ట్ క్రీమ్లో వాటర్మెలన్ జ్యూస్ చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని మెల్లిగా ఇలా కలుపుకోండి. మీరు కావాలనుకుంటే వాటర్మెలన్ ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటున్నాం కాబట్టి నేను జ్యూస్ వేశాను. ఇప్పుడు ఈ మిక్చర్ని చాక్లెట్ మౌల్డ్స్లో వేసుకోవాలి. చాక్లెట్ మౌల్డ్స్లో ఎందుకు వేస్తున్నానంటే ఐస్ క్రీమ్ బైట్స్ చేయడానికి నేను మౌల్డ్స్లో వేశాను. మీరు ఐస్ క్రీమ్ బైట్స్ చేయాలనుకుంటే ఇలా వేసుకోండి, లేదంటే నార్మల్గా ఐస్ క్రీమ్ ట్రేస్ ఉంటాయి కదా, ice cream trays, paper cups, glasses ఇలా దేంట్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన క్రీమ్ని ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకోండి. మీరు గ్లాస్ కంటైనర్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కుల్ఫీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కోసం ముందు చేసి పెట్టిన చల్లారిన డ్రై ఫ్రూట్ మిక్చర్ని ఇందులో వేసుకుని నెమ్మదిగా కలిపి ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో అలాగే ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుని ఒక రోజు మొత్తం ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోవాలి. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ పైన పైనుంచి నట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక డే మొత్తం ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ బైట్స్ కోసం 2 టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ని ఇలా మెల్ట్ చేసుకొని పెట్టుకోవాలి. డార్క్ చాక్లెట్ అలాగే వైట్ చాక్లెట్ తీసుకున్నాను. మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని కొంచెం చల్లార్చుకున్న తర్వాత దాంట్లో ముందు చేసిన ఐస్ క్రీమ్ బైట్స్ని ఒక్కొక్కటిగా డిప్ చేసి బటర్ పేపర్ కానీ ఇలా ర్యాపర్ పైన కానీ పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ని కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలి, లేదంటే ఐస్ క్రీమ్ కరిగిపోతుంది, అలాగే మెల్ట్ చేసుకున్న చాక్లెట్ కూడా గట్టిగా అయిపోతుంది. ఇలా అన్నిటిని చాక్లెట్లో కోట్ చేసుకుని ఫ్రీజర్లో పెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేసేయండి పిల్లలకి. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. మా పిల్లలైతే చేసేటప్పుడే ఐస్ క్రీమ్ బైట్స్ని ఫినిష్ చేసేసారు. కొన్ని ఉంచాల్సి వచ్చిందనమాట వీడియో కోసం.
2 ఫ్లేవర్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ కూడా రెడీ అయిపోయాయి. చూడండి, సేమ్ మనకి బయట దొరికే ఐస్ క్రీమ్స్ లానే వచ్చాయి. మనం ఇంట్లో ఐస్ క్రీమ్ చేసుకుంటే హైజీనిక్గా చేసుకోవచ్చు. అందులో ఏం వేస్తున్నామో మనకి ఐడియా ఉంటుంది. ఇప్పుడు బయట దొరికే ఐస్ క్రీమ్స్ అంటే మార్కెట్లో దొరికే ఐస్ క్రీమ్స్లో ఎక్కువగా పామ్ ఆయిల్ అలాగే కెమికల్స్ వాడుతూ ఉన్నారు. సో పిల్లలకి అవన్నీ పెట్టడం మంచిది కాదు కదా. సో ఇలా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, స్కూప్ చేసినా కూడా మనకి సేమ్ మనకి బయట దొరికే ఐస్ క్రీమ్ లానే ఉంటుంది. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఈ సమ్మర్లో ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసి ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ ఇంకా ఐస్ క్రీమ్ బైట్స్ని ఎలా చేయాలో. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.